Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నా మీద భక్తి నీకు నిజమైతే ఇప్పుడు చెప్పబోయే ఈ మాట చూడగానే విను. నీకు అదృష్టం ఉంది కాబట్టే ఇప్పుడు వింటున్నావని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుత సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? బిడ్డ, నువ్వు ఎక్కువగా గాయపడ్డావని నాకు తెలుసు. నీ మనసు ఎంతగానో బాధపడుతూ ఉంది. నీ హృదయంలో నీకున్న బాధను నేను చూడగలనమ్మా. నా బిడ్డ, దయచేసి ఆశల్ని కోల్పోవద్దు. నీకున్న ఆశలు జరగలేదు అని వాటిని నిరుత్సాహపడి కోల్పోయావు అంటే నీ విశ్వాసం, నీ యొక్క నమ్మకం అనేది కూడా పోగొట్టుకుంటావు. అలాగే నీ సహనానికి పరీక్ష అని ఊరుకోవాలే తప్పితే ఏడవవద్దు బిడ్డ. నీ జీవితంలో మంచి రోజులు వస్తాయి. ఈ సాయిని నమ్ముకున్న నీకు అంతా మంచే జరుగుతుంది. దయచేసి నీ ఆశలను కోల్పోయి నీ నమ్మకాన్ని కూడా దూరం చేసుకున్నప్పుడు నీకు ఎక్కువ నిరుత్సాహమే మిగులుతుంది. కాబట్టి అలాంటి పరిస్థితిని తెచ్చుకోవద్దు. ఇప్పుడు ఉన్న కష్టమంతా నీ పరీక్షకు గుర్తింపు కాబట్టి నిన్ను పరీక్ష చేస్తున్నానని మాత్రమే గుర్తుంచుకో. అందువల్ల ఏడవకుండా జీవితాన్ని బాగా జీవించాలని ముందుకెళ్లే దారి చూడు తల్లి. భగవంతుని కోసం నువ్వు ఇచ్చే సమయం నిన్ను ఏ మార్గంలో నడిపించాలో నిర్ణయిస్తుంది. నీవు అడగకుండానే ఏది ఇవ్వాలో అది నీకు తప్పకుండా వచ్చి చేరుతుంది. కాబట్టి భగవంతుణ్ణి స్మరించడం, భగవంతుణ్ణి ధ్యానించడం చాలా మంచి పని. భగవంతుడికి నువ్వు ఎంత సమయాన్ని కేటాయిస్తావో నీ కోసం కూడా భగవంతుడు అంత సమయాన్ని కేటాయిస్తాడు. కాబట్టి వృధా అనుకోకుండా ఎప్పుడూ భగవత్నామ స్మరణ చేస్తూ ఉండు బిడ్డ. నీ ఒక కోరిక తీరకపోతే బాధపడవద్దు. గతంలో నీ అన్ని కోరికలు నేనే కదా తీర్చాను, ఎన్నో తీర్చి ఉన్నాను, నిన్ను ఎన్నోసార్లు సంతోషపరిచి ఉన్నాను. అలాగే దీన్ని కూడా తీరుస్తానమ్మా. నీ కోసం ఎటువంటి ఆలోచనలు చేశానో నీకు తెలియదు. ఈ సాయిని నమ్ముకున్నావు కాబట్టి, ఈ సాయి బిడ్డవు నువ్వు కాబట్టి నీ కోసం ఏం చేయాలో నేను ఆలోచిస్తాను. నా ఆలోచనలు కొంచెం వ్యత్యాసంగానే ఉంటాయి బిడ్డ. తప్పకుండా నీకు అనుకూలంగా నీకు మంచి చేసే ఒక ఆలోచనలు చేసి నీ కోరిక తప్పకుండా తీరుస్తాను బిడ్డ. అతిగా కంగారు పడవద్దు. జరగవలసిన సమయానికి అది జరిగే తీరుతుంది. నువ్వు కంగారు పడ్డ వల్ల ఏదైనా మారుతుందా చెప్పు? ఏది జరగాలని రాసిపెట్టిందో అదే జరిగి తీరుతుంది. అదేవిధంగా ఏది ఆగమన్నా ఆగదు. నిరంతరం నీ ఇష్టదైవాన్ని స్మరిస్తూ ఉండు. నువ్వు తట్టుకోలేని కష్టం వచ్చినప్పుడు నీకు తోడుగా ఉండేది ఆ దైవమే కదా. తప్పకుండా నువ్వు ఇష్టపడిన ఆ దైవం, నువ్వు వేడుకున్న ఆ దైవం నిన్ను రక్షిస్తారు. ఇది సాయి మాట బిడ్డ. ఇది సాయి అయినా సరే, బాబా అయినా సరే, మరే దేవుణ్ణి ఆశ్రయించినా తప్పకుండా నిన్ను రక్షిస్తాడు. కాబట్టి నమ్మకంగా ఉండు బిడ్డ. నువ్వు కోరికలు తీరలేదు, నువ్వు అనుకున్నది జరగలేదు అనడానికి ఏంటి కారణమో తెలుసా? నువ్వే తల్లి. అవును, ఎందుకు అంటే నీలో భయం అనేది మొదలయ్యింది. ఆ భయాన్ని దూరం పెట్టావు అంటే తప్పకుండా నువ్వు అందనంత విజయానికి అందుకుంటావు. నువ్వు ఏం చేయాలో అది చేయగలుగుతావు. అర్థం కాలేదా బాబా? నాకెందుకు భయం బాబా అంటే, అవును తల్లి, నువ్వు మనసులో ఎంత భయాన్ని పెట్టుకున్నావో పైకి మాత్రం నాకేమీ లేదు అంటున్నావు. ఎందువల్లంటే నువ్వు ఈ కాలాన్ని, ఈ విధిని చూసి భయపడుతున్నావు. కష్టాలని, నష్టాలని, బాధలని చూసి బోరున మనసులోనే ఏడుస్తున్నావు. అవును తల్లి, కాబట్టి ఆ బాధని, ఆ భయాన్ని పక్కన పెట్టావంటే విజయం నీదే అవుతుంది. ఎందువల్ల అంటే ఒక జింక ఎంతో వేగంగా పరిగెత్తగలదు, కానీ అంత వేగంగా పరిగెత్తే జింక పులికి చిక్కి ఆహారం అయిపోతుంది. ఎందుకో తెలుసా? పులి కన్నా తాను బలహీనంగా ఉన్నాను అని జింక మదిలో భయం. ఆ భయంతోని జింక పరిగెత్తే క్రమంలో పదే పదే వెనక్కి తిరిగి చూడటం వల్ల అది ఎంత వేగంగా వెళ్ళినా ఆ వేగాన్ని కోల్పోతూ ఉంటుంది. ఆ భయమే దాని వేగాన్ని తగ్గించి పులి పంజాకి చిక్కేలా చేసి పులికి ఆహారం అవుతుంది. ఆ జింకలాగే నువ్వు కూడా. నువ్వు ఎంతో తెలివిగల బిడ్డవి. ఎంత కష్టాన్నైనా ఎదుర్కోవాల్సిన సామర్థ్యం నీకుంది. కానీ కష్టం అనగానే అయ్యో అని భయం వచ్చి, నష్టం అనగానే కృంగిపోయి, బాధ అనగానే బెంబేలెత్తిపోతున్నావు. ఈ మూడింటిని వదిలేసావనుకో నీకు మంచి మార్గం. కష్టాల్ని తలుచుకొని బాధపడుతూ భవిష్యత్తుని నాశనం చేసుకోవద్దమ్మా. నీ ఎప్పుడు కూడా నిన్ను నువ్వు తక్కువగా అంచనా వేసుకోకు. మీద పడిన రాళ్ళని మెట్లుగా మలుచుకొని అందనంత ఎత్తుకు ఎదిగేలా నువ్వు మారాలి. ఆ మన పక్వాన్ని నువ్వు తెలుసుకోవాలి. కాబట్టి నువ్వు పరిగెత్తే జింకవవుతావా లేదా పులికి ఆహారం అవుతావా చెప్పు. విధిని చూసో లేక ఇతరులను చూసో లేదా ఇతరులు ఏమో అనుకుంటారో అని చూసో నీవు ఒక్క అడుగు వెనక్కి వేసావంటే అది నీకు జీవితాన్నే కోల్పోయేలా చేస్తుంది, నీకు వచ్చిన అవకాశాన్ని దూరం చేస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా ముందడుగునే వెయ్యి, ఎక్కడ ఆగవద్దు. భయం అనే మాట కొంచెం కూడా దగ్గర చేసుకోవద్దు. భయాన్ని దూరం పెట్టు, ధైర్యాన్ని మనసు నుంచా నింపుకో. ఇక నీకు ఎదురేమి ఉండదు తల్లి. నువ్వు ఎప్పుడైనా సరే ముఖ్యమైన వారు కాదు అని భావిస్తే వారిని ఆకట్టుకోవటానికి ప్రయత్నించవద్దు. నిన్ను వద్దు అనుకున్న వాళ్ళని నువ్వు పాకులాడి పాకులాడి దగ్గరికి వెళ్తే వాళ్ళు నిన్ను చులకనగా చూస్తారు. కాబట్టి నీ మనసులో ఎవరైతే ముఖ్యం అని అనుకుంటారో లేదా నిన్ను ఎవరైతే ముఖ్యం కాదు అని అనుకుంటారో వాళ్ళని ఆకట్టుకోవడమో వాళ్ళకి నువ్వు జాలరా వేయటమో చేయవద్దు. వారు నిన్ను కలిగి ఉండటం, వాళ్ళ విలువ నీ విలువ చూడకపోతే వారిని ఒప్పించడానికి కూడా ప్రయత్నించవద్దు. కష్టపడి పనిచేయి, క్రమశిక్షణతో ఉండు, ఓపికగా ఉండు, శ్రమించు. నీ కష్టానికి తగ్గ ఫలితం తప్పక వస్తుంది. ఇతరులు నిన్ను దగ్గర చేసుకోలేదనో, నువ్వు ఏదో వాళ్ళకి దగ్గర కాలేదనో, నీకు ఎవ్వరూ లేరనో ఇలాంటి భావనలు మనసులో పెట్టుకోవద్దు. క్రమశిక్షణతో ఉండి ప్రయత్నించి నమ్మకంగా ఉన్నప్పుడు తప్పకుండా నీకైన విజయం నీకు అందిస్తాను బిడ్డ. బిడ్డ, ఎప్పుడైతే నేను నిన్ను బిడ్డగా స్వీకరించానో నీకు సంపదని అందిస్తాను, ఆత్మస్థైర్యాన్ని అందిస్తాను, ఆత్మవిశ్వాసాన్ని అందిస్తాను. ధైర్యం కోల్పోతే మాత్రం తిరిగి సాధించుకోలేవు తల్లి. కాబట్టి నీలో ఆత్మవిశ్వాసాన్ని ఎప్పటికీ కోల్పోవద్దు. సంపద కోల్పోతే తిరిగి తెచ్చుకోవచ్చు, కానీ ఆత్మవిశ్వాసం కోల్పోతే తిరిగి తెచ్చుకోలేవు కదా. కాబట్టి ఆ ఆత్మ ధైర్యాన్ని ఎప్పుడూ పెంచుకో. సాలిపురుగు ఎంత సహనంగా ఉంటుందో తెలుసా? గూడు కట్టుకుంటుంది, ఒక చీపురు దెబ్బకు మొత్తం పోతుంది. అయినా అది ఏ మాత్రం కృంగిపోకుండా, నా గూడు పోయింది అని నిరాశపడకుండా మళ్ళీ తన ప్రయత్నం ఎలా పెడుతుందో తెలుసు కదా. అలాగే నువ్వు కూడా ఉండాలి. సాలిపురుగుని నువ్వు ఒక ఉదాహరణగా తీసుకొని ఎలా గూడు అల్లుకొని నీ విజయాన్ని బయటకు చెప్పాలో అది తెలుసుకోవాలి. భవిష్యత్తుకి ఇంకా మిగిలే ఉందమ్మా. దిగులు పడకుండా తిరిగి ప్రయత్నించావనుకోడు, ఓటమి కూడా నీకు విజయ పతాకం ఎగరేస్తుంది. బిడ్డ, ఎప్పుడు ఈ సాయిని మంచి కోరే చెబుతూ ఉంటాను కదా, ఇప్పుడు ఈ మాట నీకోసమే, నీకోసం మాత్రమే. నీ సాయి నీతోనే ఉన్నాను, నీతోనే ఉంటాను, నిన్ను రక్షించుకుంటూ ఉంటాను. నీ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.